Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. రైతుల ఖాతాలో పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి నిధులు అనేది కూడా తిరిగి వాయిదా అయితే వేయడం జరిగింది. మరలా ఈ తేదీ నుండి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతుంది. ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ చేస్తారు, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖునైతే రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. అలాగే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. ఎందుకంటే డబ్బులు అనేది కూడా జమ చేసిన వెంటనే మీకు మెసేజ్ రూపంలో కూడా ఎంత డబ్బులు జమ అయ్యాయో కూడా వెంటనే కూడా రావడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి పదే పదే వీడియోలో తెలియజేయడం ఏమంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ డబ్బులు పొందాలంటే ఈకేవైసీ ఖచ్చితంగా చేయించుకోవాలి. మొబైల్లో కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ యాప్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకొని ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేయొచ్చు. ఒకవేళ మీకు తెలియనట్లయితే మీకు దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలను సంప్రదించినట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.